Cricketer షమీ అలాగే టెన్నిస్ స్టార్ సానియా మీర్జాల పెళ్లి చేసుకోపోతున్నారు అనేటటువంటి వార్తలు అయితే మాత్రం సోషల్ మీడియాలో షికార్లు కొడుతున్న నేపథ్యంలో సానియా మీర్జా తండ్రి వివరణ ఇచ్చారు. కానీ దాన్ని అయితే మాత్రం ఎవరూ పట్టించుకోలేదు. అలాగే ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు, షమీ సానియా మీర్జా ఇద్దరు కూడా పెళ్లి చేసుకోబోతున్నారు అని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి. దీన్ని అయితే మాత్రం ఒక టీవీ ఛానల్ అంటే ఒక యూట్యూబ్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాత్రం షమీ అయితే కొట్టిపారేశారు. అట్లాంటిది ఏమీ లేదు, మా ఇద్దరి మధ్య అలాంటిది ఏమీ లేదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఒక సోషల్ మీడియా మీద మీమ్స్ అంటే అవి కొంచెం హాస్యాస్పదంగా ఉండాలే కానీ దానికి కానీ ఇట్లా వ్యక్తిగత జీవితాలపై ప్రభావం చూపకూడదని చెప్పేసి షమీ అయితే మాత్రం ఒకంత సీరియస్ అయ్యాడు. ఎందుకంటే ఒక వ్యక్తిగా జీవించాలంటే మాత్రం సోషల్ మీడియాలో వస్తున్నటువంటి కథనాలు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళు పెట్టేటటువంటి వీడియోలు అవ్వచ్చు, ఒక వ్యక్తిపై దుష్ప్రచారం చేసే విధంగా ఉండకూడదు, ఒక మంచి వ్యక్తిగా జీవించే విధంగా ఉండాలని చెప్పేసి షమీ అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ అంశం మీద సానియా మీర్జా వివాహం చేసుకునేటటువంటి అంశం మీద అయితే మాత్రం ఆయన ఖరాఖండిగా చెప్పారు, అట్లాంటిది ఏమీ లేదు మా ఇద్దరి మధ్య, కానీ ఆ భవిష్యత్తులో ఏం జరుగుతుందో చెప్పలేము. కాబట్టి ఏదైనా సరే ఒక అంశాన్ని సోషల్ మీడియాలో వచ్చే ముందు 1-2 సార్లు ఆలోచించి పోస్ట్ చేయాలి. అంతేకాని ఏది పడితే అది పోస్ట్ చేసి ఎదుటి వ్యక్తి యొక్క జీవితాలతో ఆడుకోవద్దు. ఒక వ్యక్తి స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని వేరే వ్యక్తి హరించకూడదనే విధంగా షమీ అయితే మాత్రం ఈ యొక్క సానియా మీర్జా షమీ వివాహం విషయం మీద అయితే మాత్రం ఆయన ఈ వార్తలను అయితే మాత్రం కొట్టిపారేశారు.